దీప శౌర్య దగ్గరికి వచ్చి ఒక వారం రోజుల పాటు నువ్వు స్కూల్కి వెళ్ళడానికి వీల్లేదు, ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య అయితే అలిగి బయటనే వచ్చి కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడికి కార్తీక్ వచ్చి ఏం రౌడీ, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు అలిగావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య అయితే మా అమ్మ నన్ను స్కూల్కి వెళ్ళొద్దంటుంది, ఎక్కడికి వెళ్ళనివ్వటం లేదు అని చెప్పేసి అయితే కార్తీక్ని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఎందుకండి శౌర్యని స్కూల్కి వెళ్ళొద్దు అంటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీపక్ అయితే ఏం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే ఈ నరసింహ విషయం ఎలాగైనా కార్తీక్కి చెప్పకూడదు, ఎందుకంటే మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి అయితే ఆ విషయం ఎలాగైనా చెప్పకుండా దాచేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే చెప్పండి, ఎందుకు ఎందుకు శౌర్యని వెళ్ళొద్దు అని చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళనివ్వటం లేదు ఒక వారం రోజుల పాటు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప అయితే నేను మా ఊరు వెళ్ళాలండి, అందుకే నా శౌర్యని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఇంటి దగ్గరే ఉండమని చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఎందుకండి మీ ఊరు వెళ్ళడం, అక్కడ ఏముందని వెళ్తున్నారు, ఏం దాచారు, ఎక్కడ ఏముందని అక్కడికి వెళ్ళడానికి గల కారణం ఏంటి, ఏం మనకి ఏదీ లేనప్పుడు అక్కడికి వెళ్ళి అనవసరం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే కార్తీక్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య మాత్రం అలిగి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.